పరిస్థితి ఏంది? మీకు కావాల్సిన అభివృద్ధి ఏంటి?
మాకా మాకు రోడ్లు లేవు, రోడ్లన్నీ బొక్కలు పడిపోయినాయి. రెండోది మాకు ఈ తోటల కాడికి ఫార్మేషన్ రోడ్స్ కూడా లేవు, వర్షాలు పడి అంతా కొట్టుకోమినాయి. ఈ రివిట్మెంటు నరసరాంపేట రివిట్మెంటు పాపం ఇండ్లన్నీ పోయినాయి చూడ, అక్కడ చూసారా చూసారా అక్కడ అయిపోయినాయి.
అవును అవును,
రెండోది మ మనకు మన రాష్ట్రానికి మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు నుంచి ఐదేళ్ళు అయింది, ఇంతవరకు ఒక పరిశ్రమ కూడా తేలా. సాఫ్ట్వేర్ చేసిన వాళ్ళందరూ ఇళ్ళల్లో ఉండారు, ఉద్యోగాలు దొరక్క, డెవలప్మెంట్ అనేది లేదు, సంక్షేమం అనేది ఉండాది. డబ్బులు తీసుకొని ఖర్చు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు తప్ప డెవలప్ అయ్యేటోళ్ళు ఎవరు లేరు.
నేను నవరత్నాలు ఇస్తున్నాను, ప్రజలంతా బాగున్నారని అంటున్నారు జగన్మోహన్ రెడ్డి, దాని గురించి మీ కామెంట్.
నవరత్నాలు ఇచ్చారు, డబ్బు తీసుకున్నారు. సంక్రాంతికి డబ్బు ఇచ్చాడు అమ్మఒడని, భార్యకు బిడ్డకు తెలియకుండా బ్రాండ్ షాప్లో పోయి తాగేశారు. ఆ మూడు రోజులు అయిపోయింది పండగ, ఆ పని చేశారు. స్కూల్లో డైరెక్ట్గా పంపించింది ఏం లేదు, స్కూల్ వాళ్ళకి ఇచ్చి ఉంటే బాగుండేది. ఏ స్కూల్లో చదువుతున్నారో విద్యార్థులు ఆ స్కూల్లో వాళ్ళకి డైరెక్ట్గా ఇచ్చి ఉండేది సంతోషం. అది ఇవ్వకుండా ఎప్పటికైతే అమ్మ అకౌంట్లో పడిందో అమ్మ దగ్గర నాయన తీసుకొని డబ్బులు వాడుకున్నారు. అదేం విద్యార్థులకు ఏం ఉపయోగపడలా.
మరి ఇక్కడ ఉన్న సమస్యల గురించి మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళలేదా మీరు?
మేము మాకు ఎమ్మెల్యే కావాలా, జగనన్న కావాలా, చంద్రబాబు కావాలా, పవన్ కళ్యాణ్ పోవాలా? ఆయన నాలుగు సార్లు ఎమ్మెల్యే, అన్నీ మాకన్నా మంచి తెలివైనవాడు, మంచి విద్యావంతుడు, బిఏ బిఎల్ ఆయన, ఎంఏ బిఎల్ కాబట్టి అన్న అన్నకు అన్నీ బాగా తెలుసు.
ఎందుకు చేయలేకపోతున్నాడు ఆయన? అన్నీ తెలుసు.
ఆయన కూడా చేశాడు, ఆ రెడ్డివారిపల్లి బ్రిడ్జి అంట ఈ అని చేశాడు. అదంతా జగన్మోహన్ రెడ్డి పాలసీ కాబట్టి ముఖ్యమంత్రిది.
కనీసం ఎమ్మెల్యే గారు ఊరికే మంచి రోడ్డు లేదని కామెంట్ ఉంది, దాని గురించి మీ కామెంట్ ఏంటి?
రోడ్లు వేయాల్సింది, రోడ్లకు డబ్బు కేటాయించాల్సింది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సార్ చేస్తే ఎమ్మెల్యే గారు దాన్ని అమలు చేస్తాడు. ఆయన చేయలేనప్పుడు ఈయన ఏం చేయలేడు కదా.
అంటే ఈయన అడగాలి కదా అని అడుగుతున్నారు ప్రజలు.
అడగాలంటే అపాయింట్మెంట్ కావాలి కదా ఫస్ట్.
సరే, ఈసారి ఇక్కడ గవర్నమెంట్ ఏదొస్తే బాగుంటుంది ఉన్నారు రైల్వే కోడూరులో?
రైల్వే కోడూరులోనే కాదు, రాష్ట్రంలో చంద్రబాబు సీఎం అవుతాడు, సీనన్న ఎమ్మెల్యే అవుతాడు.
అంతేనా?
అది నా అభిప్రాయం అది.
Please like and subscribe Eagle Andhra.